ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేస్తున్నీ సర్వే సర్వే డిపార్ట్మెంట్ అధికారులు సిబ్బంది ఈరోజు ఈ శిక్షణకు హాజరవుతున్న ఉడ్బి లైసెన్స్ సర్వేయర్స్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జనవరి నాలుగో తేదీన భూభారతి చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది మరి ఈ చట్టంలో ఒక ముఖ్య అంశం ఏంటంటే ప్రతి భూకంపతానికి కూడా ఒక హుద ఇచ్చే విధంగా ప్రతి భూకంపతానికి కూడా ఒక మ్యాప్ తయారు చేసే విధంగా చట్టంలో పొందుపరచడం జరిగింది ఇది ఎందుకు చేశారంటే మన క్షేత్రస్థాయిలో జనరల్లీ కొన్ని సమస్యలు మనం చూస్తూ ఉంటాము మనకు సర్వే నెంబర్ బయట బౌండరీ మ్యాప్స్ అన్ని కూడా మన దగ్గర ఉంటాయి కానీ ఆ సర్వే నెంబర్ ఓ పీరియడ్ ఆఫ్ టైం సక్సెషన్స్ జరిగి మ్యూటేషన్స్ జరిగి చిన్న సబ్జ్యూషన్ సై ఉన్నాయి మన సబ్షన్ మ్యాప్స్ ఎక్కడ కూడా మనకు లేవు కాబట్టి ఎప్పుడూ ఆ సరిహద్దుల మధ్య తెలియక కొన్ని గొడవలైనా కొట్టార్లు అయినా రైతులు అప్లై చేసుకున్నా కూడా మనం వారికి ఆ లోపల సబ్జ్యూషన్ ఎక్కడుంది వారి భూమి ఎక్కడ ఉందని చూపించలేని పరిస్థితి ఉంది ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించడానికి ప్రతి భూ తమతానికి ఎవ్రీ ల్యాండ్ పార్శార్జీ కూడా ఒక మ్యాప్ అనేది తయారు చేసుకోవాలి కొత్త పాస్పోర్ట్ బుక్ ఇచ్చినప్పుడు తప్పకుండా ఆ ల్యాండ్ మ్యాప్ కూడా జత చేర్చి రైతులకు ఇవ్వాలి అనే ఒక ఉద్దేశంతో భూభారతి చట్టంలోనే ఈ ప్రొవిజన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది భూభారతి రూల్స్ లో కూడా దీనికి సంబంధించి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది మరి ఇంకా ఎన్నో మనకు రిజిస్ట్రేషన్ జరుగుతుంటాయి మ్యూటేషన్స్ జరుగుతుంటాయి మరి వీటన్నిటికీ కూడా మనం మ్యాప్స్ తయారు చేయాలంటే సర్వే డిపార్ట్మెంట్ అన్నది ఫర్దర్ గా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ సర్వేయర్స్ కి మనం తీసుకొని ఈ కార్యక్రమం మనము ఈరోజు చేసుకుంటున్నాం మొత్తం మన జిల్లాలో రెండు వందల తొంభై ఎనిమిది మంది లైసెన్స్ సర్వేయర్స్ అప్లై చేసుకోవడం జరిగింది నేను నూట అరవై ఆరు క్యాండిడేట్స్ ఫస్ట్ స్పెల్ లో ఈరోజు ఈ యాభై రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది మనం ప్రారంభించుకుంటున్నాము రెండవ స్పెల్లో మిగతా నూట ముప్పై రెండు మంది కూడా మనము ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది సో మీ అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే ఎంతో ముఖ్యమైన పని అన్నది మీకు అక్క జరుగుతుంది అంటే సర్వే మ్యాప్స్ అన్నది తయారు చేయడం సో ఏవైతే సర్వే మ్యాప్స్ తయారు చేస్తారో వాటిని మండల సర్వేయర్ ఆథరైజ్ చేసి అథెంటిక్ మ్యాప్ అనేది గుర్తించి దాని తర్వాతనే మనము పట్టదారు పాస్ బుక్ ఆ మ్యాప్స్ అన్నవి పొందుపరచడం జరుగుతుంది కాబట్టి మీరు ఈ సర్వే ట్రైనింగ్ ని చాలా సీరియస్ గా తీసుకొని ఈ యాభై రోజులు కూడా సర్వే డిపార్ట్మెంట్ లో ఉన్న రూల్స్ రెగ్యులేషన్స్ యాక్ట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఏ విధంగా మీరు ఫీల్ లెవెల్లో సర్వే చేయాల్సి ఉంటుంది ఏ విధంగా మ్యాప్స్ ప్రిపేర్ చేయాలి ముఖ్యంగా టెక్నాలజీ యూసేజ్ డిజిపిఎస్ అన్నది కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది కాబట్టి ఆ డిజిపిఎస్ యూసేజ్ కూడా మీ అందరికీ కూడా తెలియాలి ప్లస్ చైన్ ట్రెడిషనల్ గా సర్వే డిపార్ట్మెంట్లో వాడే చేంజింగ్ టెక్నాలజీ అన్ని కూడా వాడి అని తెలుసుకొని మీరు ఒక పర్ఫెక్ట్ లైసెన్స్ గా మీ అందరూ కూడా తయారవ్వాలి అలానే ఒక ఫార్టీ టూ డేస్ మీకు అప్రెంటిస్షిప్ కోర్స్ కూడా ఉంటుంది సో అది కూడా మీరు సీరియస్గా తీసుకొని మీరు మంచి నాలెడ్జ్ గెయిన్ చేసే విధంగా మీ అందరూ కూడా ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఒకసారి ఈ కోర్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ మీకు చెప్పే వాళ్ళు ఎవరు సో మీకు ఏం డౌట్స్ ఉన్నా ఏది కూడా ఇప్పుడే మీరు క్లారిఫై చేసుకోవాలి ప్లస్ ఇది ఎంతో ముఖ్యమైన బాధ్యత మీ మీద పెట్టడం జరుగుతుంది ఎందుకంటే రైతుల భూ సమస్య పరిష్కారం అన్నది మన ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం కాబట్టి దాంట్లో భాగంగా లైసెన్స్ సర్వేస్ ని కూడా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి బాధ్యతను మీరందరూ అందరూ కూడా చాలా రెస్పాన్సిబుల్ గా నిర్వర్తిస్తారని కూడా నేను కోరుతున్నాను అలానే జాగ్రత్తగా పాల్గొని వినియోగించుకొని సమస్యలను అన్ని పరిష్కరించడానికి కోరుకుంటున్నాను సౌజన్య 全 어.